శరీరమే కురుక్షేత్రం. ఇంద్రియ వాంఛలే శత్రువులు. వీటి వలన నిత్య జీవితంలో మానవుడు ఎదుర్కొంటున్న మోహాన్ని, భయాన్ని, ఆసక్తిని మొత్తం అంతా ఏకరువు పెట్టేశాడు అర్జునుడు. ఈ శరీరంలో అంటే అర్జునుడు యొక్క ప్రతినిధిగా, మానవ ప్రతినిధిగా తన శరీరంలో ఉన్న అజ్ఞానాన్ని, ఆసక్తిని, మూఢత్వాన్ని ఈ ఇంద్రియాల వల్ల, వాటి వల్ల, విషయాల వల్ల లొంగిపోయి ఏకరువు పెట్టేశాడు. అది ప్రతి మనిషి కూడా రోజు అనుభవిస్తున్న ప్రాబ్లం. అందుకోసమే యుద్ధ క్షేత్రంలోని భగవద్గీత చెప్పడం జరిగింది. మనం ఆ రకంగా తీసుకోవాలి. శరీరం అనే యుద్ధ క్షేత్రంలో ప్రతిరోజు ప్రతి నిత్యము జరుగుతున్న యుద్ధమే. ఇక్కడ శ్రీకృష్ణుడు సాక్షాత్ ఆత్మస్వరూపంలో ఉంటాడు, హెచ్చరిస్తూనే ఉంటాడు, మంచిని చెబుతూనే ఉంటాడు. దాన్ని అర్థం చేసుకునే అర్హత సాధకునికి ఉండాలి. ఈ శరీరానికి దాన్ని అర్థం చేసుకుని కెపాసిటీ తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే ఆటోమేటిక్గా ఆత్మ మనకి ఫ్రెండ్ అయిపోతుంది. మనస్సు కూడా ఒక్కసారి స్నేహితుడిగా మారిపోతుంది. ఎప్పుడైతే మనసు స్నేహితుడు అయిపోయాడో ఆత్మ మనసు ఒకటైపోతుంది. అదే ఏకత్వం, అదే యోగం. యోగీశ్వరుడే పరమాత్మ. ఇవన్నీ కూడా మన శరీరంలో జరుగుతున్నదే. గీత మొత్తం కూడా ప్రతి మానవుడి శరీరంలో రోజు జరుగుతున్న యుద్ధమే. మనం గ్రహించాలి, అంతరార్థాన్ని గ్రహించాలి. గ్రహిస్తేనే ఈ కురుక్షేత్రంలో ఏదైతే జరిగిందో అంతిమంగా, యుద్ధం తర్వాత ఏదైతే అంతిమంగా జరిగిందో అది కూడా మన శరీరంలో జరుగుతుంది. అంటే ఏంటి, లాస్ట్ లో విజయంతో ముగుస్తుంది. నమకారంతో ప్రారంభమైన యుద్ధము విజయంతో ముగుస్తుంది. అంటే శరీరం కూడా అలాగే మారుతుంది. నా విజయం ఏంటంటే సాక్షాత్ ఆత్మానుభూతి, తన స్వస్వరూపాన్ని చేరుకోవాలి. తన స్వస్వరూపాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా గ్రహించి ఆనందించి దాన్ని చేరుకొని పరమానందం పొందడం. జీవన్ ముక్తి అంటారు. మీరు జీవించి ఉండగా ముక్తిని పొందాడు. ముక్తి అంటే లిబరేషన్, లిబరేట్ అయిపోయాడు. వీటన్నిటి నుంచి కూడా లిబరేట్ అయిపోయాడు. ఈషణత్రయాలు, అరిషడ్ వర్గాలు, ప్లస్ త్రిగుణాలు, వీటన్నిటి నుంచి కూడా అతీతం అయిపోయాడు. అదే లిబరేషన్, అదే ముక్తి. ఏ పేరు పెట్టుకున్నా పర్వాలేదు, దాన్ని మనం పెద్దగా ఎంచుకొని దాని గురించి పెద్దగా తల అక్కడ బద్దలు కొట్టుకోవద్దు, ఆర్గ్యుమెంట్ చేయట్లేదు. రియలైజేషన్ అన్న, లిబరేషన్ అన్న అంతా కూడా అంత అంతగా ఒక చోటుకే చేరాలి. అది భగవద్గీతలో గొప్పతనం.